Telangana లో 4.5 లక్షల మంది గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్ల సంక్షేమం కోసం ప్రత్యేక పాలసీని రూపొందిస్తోంది రేవంత్ సర్కార్. ఇందుకు సంబంధించిన విధానాల రూపకల్పన చివరి దశకు చేరింది. రానున్న కేబినెట్ సమావేశంలో దీన్ని చర్చించనున్నారు. గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్ల ఉద్యోగ భద్రత, బీమా, కనీస వేతనాలు తదితర అంశాలు ఇందులో పొందుపరిచారు. మేడారం జాతరకు 10 కోట్ల మంది వచ్చినా ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేస్తోంది రేవంత్ సర్కార్. డిసెంబర్ 20 నాటికి సమ్మక్క సారలమ్మ గద్దెల నిర్మాణం పూర్తి చేయాలని, జాతర ప్రారంభానికి 15 రోజులు ముందే ఇతర పనులు పూర్తి చేయాలని ఆదేశించింది. ఈ పనులపై మంత్రులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్, సీతక్క, పొంగులేటి, కొండ సురేఖ తదితరులు సమీక్ష నిర్వహించారు. JubileeHills ఉప ఎన్నికల్లో ఓటమి తప్పదని తెలిసిన BRS పార్టీ తమ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు అధికార Congress పై విమర్శలు చేయటం BRS లోనే చర్చకు కారణమైంది. తమ వైఫల్యాలపై ఆత్మ విమర్శ చేసుకుంటేనే పార్టీకి మనుగడ ఉందని నాయకులు చర్చించుకుంటున్నారు. ఢిల్లీలో జరగనున్న America India strategic partnership forum సమ్మిట్లో పాల్గొనేందుకు ఢిల్లీ వెళ్లారు CM Revanth reddy. డిసెంబర్ 8, 9 తేదీల్లో Hyderabad లో జరిగే Rising India Indo US summit నిర్వహించనున్నారు. ఇందుకోసం ఆ ప్రతినిధులతోనూ సమావేశమయ్యారు CM Revanth reddy. Telangana లో గురుకులాలు, మధ్యాహ్న భోజన పథకం బకాయిల చెల్లింపుల కోసం 163 కోట్లు విడుదల చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ హాస్టళ్లకు సంబంధించిన అద్దెలు, కాస్మెటిక్ ఛార్జీలు, డైట్ ఛార్జీలు కూడా క్లియర్ చేయాలని ఆదేశించింది.